భూపాలపల్లి పట్టణ కేంద్రంలో లక్ష్మీనగర్ కాలనీలో శనివారం రాత్రి దొంగతనాలు జరిగిన వారి ఇళ్లలోకి వెళ్లి వారిని పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్న భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎస్సార్ మాట్లాడుతూ లక్ష్మీనగర్లో శనివారం రాత్రి 9 మంది ఇళ్లలో దొంగతనాలు జరగడం చాలా బాధాకరమన్నారు. ఈ సంఘటనలు ప్రజల్లో భయాందోళన కలిగిస్తున్నాయని పేర్కొన్నారు. పట్టణ ప్రజల భద్రత కోసం పోలీసులు మరింత కట్టుదిట్టమైన పహారా, సీసీ కెమెరాల ఏర్పాటు, రాత్రిపూట పెట్రోలింగ్ చేయడం వంటి చర్యలు వెంటనే చేపట్టాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు, పోలీసు అధికారులు పాల్గొన్నారు.
భూపాలపల్లిలో సుమారు 8 నుంచి 10 ఇండ్లు లాకేసుకొని రాఖీ పౌర్ణమి సందర్భంగా వాళ్ళ యొక్క తల్లిగారి ఇళ్ళలో పోయి రాఖీ కట్టే కొరకు పోయిన సందర్భంలో ఈ మొత్తము 8 నుంచి 9 ఇళ్ళ డోర్ లాక్ పలగొట్టేసి చాలా నిరుపేదలు ఎవరైతే ట్రాన్స్పోర్ట్ నడుపుకునేటోళ్ళు, లేకపోతే లారీ కొనుక్కొని అప్పు తెచ్చి కొనుక్కున్నటువంటి లారీ ఓనర్ కానీ, తర్వాత బ్యాంకులో చిన్న చిన్న బ్యాంకులో పనిచేసే ఎంప్లాయీస్, వృద్ధుల ఇళ్ళల్లో కూడా పడి వాళ్ళ యొక్క బంగారము, అదేవిధంగా డబ్బులు, వెండి దోచుకొని పోవడం జరిగింది. ఈ ప్రొఫెషనల్ దొంగలాగా కనబడుతుంది. అలాంటి వారిపై చట్టపరమైన చర్య వెంటనే తీసుకోవడం జరుగుతుంది. పోలీసులు కూడా వారి సీసీ కెమెరాలలో కూడా ఇద్దరు వ్యక్తులను చూసినట్టుగా చెప్తున్నారు. ఇంకా మెయిన్ సీసీ కెమెరాలు, జంక్షన్ పాయింట్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలను కూడా చెక్ చేసి ఏ టైంలో ఎక్కడికి వచ్చారు ఏందనేది చూసి వాళ్ళ మీద దొరకబట్టి చట్టపరమైన చర్య తీసుకొని వాళ్ళ సొమ్ములన్నీ కూడా డబ్బులు రికవరీ చేసే విధంగా పోలీసులు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వెంటనే కఠినమైన చర్య తీసుకొని ఇలాంటి పునరావృతం కాకుండా కూడా ప్రతి వార్డులలో 30 వార్డులకు సంబంధించినటువంటి ఏదైతే కార్మికులకు కానీ ఆ వాసులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరందరూ కూడా సీసీ కెమెరాలు మనం స్వతహాగా గల్లీలలో పెట్టండి. మెయిన్ రోడ్లో ప్రభుత్వ పరంగా పోలీసులతో సీసీ కెమెరాలు నిర్వహించి ఇలాంటి పునరావృతం కాకుండా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మన సింగరేణి సిఎస్ఆర్ ద్వారా కూడా ఒక 15 లక్షల రూపాయలు మనం సీసీ కెమెరాలకు కూడా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా అలాంటి ఇంకా మరి అన్ని గ్రామాలలో, నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో మీరు అప్రమత్తంగా ఉండాలి. డోర్ లాక్ చేసుకొని పోయి మీరు ఇంట్లో వస్తువులు పెట్టుకోపోయే ముందు మీరు బ్యాంక్ లాకర్లో కానీ భద్రతతో కానీ పెట్టుకొని పోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి దొంగలను అరికట్టవలసినటువంటి బాధ్యత మరి సీసీ కెమెరాలతోనే సాధ్యమవుతుంది. ఆ సీసీ కెమెరాలు అన్ని వాడలలో, అన్ని వార్డులలో, అన్ని గ్రామాలలో పెట్టుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ దొంగల మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. రికవరీ అయ్యే విధంగా మరి పోలీసులు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.